రైట్.
అందరు అయిపోయారా?
శ్రీకాంత్, పోయి శ్రీకాంత్. ఇది చూడు శ్రీకాంత్.
రైట్. ఇంకా?
ఇటు చూడు. రైట్. అతను పోయి కలుపు ఆల్రెడీ ఫోటో.
రాజ్యాంగం. జై రేవంత్ అన్న. జై రేవంత్ అన్న. జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్. అరే, అరే, సాజుగానే హారు.
ఇటు చూడు గౌడ్ సాబ్.
బిడియాల బాబా. అదేనా?
ఓకే.
శివాని, ఇటుకనే పోయి ఏం కనబడుతుంది? ఇటురా. రమేష్ అన్న వచ్చారు, రైట్. ఇది కరెక్ట్.
చలో, రైట్.
ఇటుకనే పోయి, ఇటుకనే పోయి శ్రీకాంత్. ఇటుకనే పోయి, ఇటుకనే పోయి.
పోరాటం మనం ఇచ్చేసి సాధించి.
బీసీలు ఒక్కళ్ళ నినాదాలు ఇస్తలేరు.
మీది అయిన తర్వాత
అరే, విలేకరుల పిలవద్దా?
ఏ ఫోటో తీ మనం. దాదా, సాయి కూడా దా, అంతే నీవే. అరే, సాయిబాబా, ఏ శేషు.
ఏ, సాయి శేషు,
ఇటు చూడు.
ఒక నిమిషం రా. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒక అరుదైన ఘట్టం నిన్న చోటు చేసుకుంది. మరి దశాబ్దాల పోరాటం, ఎస్సీ వర్గీకరణ అనే అంశంపై కొన్ని ఏళ్ల నుంచి పోరాడుతున్నా, ఆ పోరాటంలో ఎంతోమంది అమరులైనా వారికి తగు న్యాయం జరగకపోగా, మరి ఇట్టి విషయంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వము నియమ నిబద్ధతతో మరి ఎస్సీ వర్గీకరణ ఏబీసీడీలుగా వారి డిమాండ్ ఏదైతే ఉన్నదో దాని గురించి ఒక ప్రత్యేక కమిటీ వేసి, ఆ కమిటీ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి సామాజిక వర్గం సంబంధించిన ఎస్టీల గురించి, ఎస్సీల గురించి మరి ఒక అన్వేషణ చేసి, ఆ అన్వేషణ ప్రకారం ఒక రిపోర్ట్ తయారు చేసి, మరి నిన్న ఆ ఎస్సీల ఏబీసీడీ వర్గీకరణకు, మరి బీసీ 48, 42%కు మరి రెండు కూడా చట్టబద్ధత చేయడం అనేది ఒక తెలంగాణ రాష్ట్ర చరిత్రలోని అసెంబ్లీలో ఇది ఒక అరుదైన ఘట్టం. ఇట్టి విషయంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అందుకు ఆ కమిటీకి అనుగుణంగా అన్ని అధ్యయనం చేసి దానికి చైర్మన్గా ఉంటూ మరి చాలా కష్టపడ్డటువంటి మన ప్రియతమ నాయకులు దామోదర్ రాజనరసింహ గారికి, మరి మంత్రివర్గ సహచర సభ్యులకు, మరి బిల్ పాస్ చేసిన ఎమ్మెల్సీలకు, ఎమ్మెల్యేలకు కూడా పేరు పేరున మనం అందరం కృతజ్ఞతలు చెప్పుకునే అవసరం ఈరోజు వచ్చింది. కాబట్టి ఈరోజు మనం పాలాభిషేకం ద్వారా ఈ యొక్క అరుదైన ఘట్టం ఆవిష్కరించబడ్డది. కాబట్టి ఎల్లప్పుడూ మనము మరి ఇంత సాహసోపేత నిర్ణయం తీసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి, సీఎంకు, దామోదర్ రాజనరసింహ గారికి, మంత్రివర్గాన్ని కూడా ఎల్లప్పుడూ మనం బాసటగా ఉందామని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. దామోదర్ రాజనరసింహ నాయకత్వం వర్ధిల్లాలి. బడుగు బలహీన వర్గాల ఐక్యత, బడుగు బలహీన వర్గాల ఐక్యత. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.